శిక్షించకపోతే రేపు ఈ ఏజెన్సీ ప్రాంతం లోపల విద్యార్థుల మరణాలు ఇంకా పెరిగిపోతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్న సోదరుల, ఇది మీడియా సాక్షిగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి, కేంద్ర ప్రభుత్వానికి తెలియాలి. ఎంతో విలువలతో కూడుకున్నటువంటి ITDA Rampachodavaram లోపల స్థాపించి నేటికి 49 సంవత్సరాలు కావస్తున్నా మేము ఇక్కడ సరైనటువంటి అధికారులకు వేయకపోవడం వల్ల ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందకపోవడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ అనేక మరణాలు సంభవించడానికి గల కారణాలు ఇక్కడ ఉన్నటువంటి అధికారుల వల్ల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు బాలుర ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థి మరణానికి ఎవరైతే కారకులు వారందరి మీద కూడా ఎఫ్ఐఆర్ వేయాలి. ఆ ఎఫ్ఐఆర్ వేసిన తర్వాతనే మేము ఆ శవాన్ని తీసుకువెళ్ళాలా ఏటా అన్నది మేము నిర్ణయిస్తాం. ఈరోజు నిన్న నుంచి పోరాడితే ఇక్కడ పిఓ గారు కానీ విద్యాశాఖ సంబంధించినటువంటి డిఈగా ఎవరు ఏటీడబ్ల్యూ గారు, డిడి గారు వచ్చినప్పటికి కూడా ఆయన 3000 రూపాయలు, 2000 రూపాయలు ఏంటది ఇదా అంటే ఒక ఆదివాసీ విద్యార్థులు ఇక్కడ మరణిస్తే ఇదా న్యాయం? కనుక పోలీసు వారు కూడా గుర్తు చేసుకోవాలి. మేము న్యాయం కోసం పోరాడితే మీరు మా మీద కేసులు కడుతున్నారు, వేస్ కట్టుకోండి, తప్పులేదు. ఇది కేసులు అన్నవి భయపడేది ఏమీ లేదు, ఎందుకంటే ఇది పోరాటంలో భాగం. న్యాయం కోసం పోరాడుతున్నారు, కట్టండి. మీకు పేర్లు తెలియకపోతే పేర్లు చెప్తాను. ఫస్ట్ A1గా నాకు వేసుకోండి, వెదుళ్ల లచ్చిరెడ్డి, ఆదివాసుల చైతన్య వేదిక సంక్షేమ సంఘం తరఫున నేను ఈ గుంటూ ఈ